దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, మొదట ముందడుగు వేసి చూడు. భక్తుడు అంటున్నాడు, రుచి చూచి నేను ఎరిగి తిని అని చెప్పేసాను. అవును దేవుని బిడ్డలారా, ముందు నీవు మొట్టమొదటి అడుగు వేసి చూడు, దేవుని కార్యాన్ని చూస్తావు, దేవుడు చేసే అద్భుతమును అనుభవిస్తావు, దేవుడు అంటే ఏంటో కూడా నీకు తెలుస్తుంది, దేవుని స్వరాన్ని కూడా నీవు వినగలుగుతావు. దేవుడు అంటున్నాడు కదా, ఇదే త్రోవ దీనిలో నడువుడి అని దేవుడు నీకు తెలియజెప్పుచున్నాడు. ఎప్పుడైతే నీవు ఆయన స్వరాన్ని విని ఆ స్వరానికి ఆ మాటకి నీవు లోబడి లేక విధేయత చూపి ఆ మాటని నీవు నమ్మి ముందడుగు వేసినప్పుడు దేవుడు నీ జీవితంలో నీ కుటుంబంలో చేసేటటువంటి ఆశ్చర్యము నీవు చూస్తావు. దేవుని బిడ్డలారా, ఈ దినమున దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. ముందడుగు వేయి, సమస్యకి భయపడకు, కష్టానికి భయపడకు, దేనికి భయపడక నువ్వు దేవుని స్వరాన్ని విని, దేవుని మాటను విని, దేవుని వాక్యాన్ని విని ధైర్యము కలిగి నువ్వు ముందడుగు వేసినప్పుడు ఈ నెలలో నీవు నీ కుటుంబంలో ఒక అద్భుతం చూస్తావు. ఊహించినటువంటి ఒక అద్భుతము నీ కుటుంబంలో, మీ సంఘములో దేవుడు చేయబోతూ ఉన్నాడు. చెవులు గింగురుమనేటటువంటి అద్భుతము దేవుడు చేయబోతూ ఉన్నాడు. దేవుని స్వరాన్ని విని ధైర్యముతో ముందడుగు వేయి. నాగటి మీద చేయి వేసిన నీవు వెనకకు తిరిగి చూడకిగా ప్రతి సమస్యలో తప్పించేటటువంటి మార్గమును దేవుడు చూపిస్తూ ఉంటాడు. ప్రతి విషయంలో ఆయన నిన్ను కాపాడుతాడు. అధైర్యపడక ధైర్యము కలిగి బలము తెచ్చుకొని నువ్వు దేవుని మాటకి విధేయత చూపి నువ్వు ముందడుగు వేసినట్లయితే దేవుని అద్భుతము ఆశ్చర్యము మీ కుటుంబంలో మీ సంఘములో జరుగునుగాక. వాక్యం సెలవిస్తా ఉంది కదా, యోబు గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఆరో వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది, నేను పెట్టిన అడుగెల్లా నేతిలో పడెను. ఏంటండి, నేను పెట్టిన అడుగెల్లా నేతిలో పడెను అని చెప్పి అంటున్నాడు. అంత అద్భుతం చూశాడు ఆయన. తన శ్రమలు, తన కష్టాలు, తనకు కలిగినటువంటి శోధనలు సమస్తము నుండి కూడా ఆయన శ్రమల నుండి దేవునికి ఎప్పుడైతే మొరపెట్టి ఉన్నాడో దేవుడు అతనికి ఉత్తరం ఇచ్చినాడు. ధైర్యముగా ఉన్నాడు ఆయన. ధైర్యముగా ఉండి ముందడుగు వేశాడు, వెనకకు తిరిగి చూడలేదు. అలా ఉన్నప్పుడు ఈ సామెత ఆయనలో నెరవేరింది. దేవుని బిడ్డలారా, నీవు అలాగుననే ధైర్యము కలిగి యోబు వలె నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా అని యోబును అన్నట్టుగా నీవు చేస్తున్న భక్తి నీకు ధైర్యం పుట్టింపదా? వెనుకడుగు ఎందుకు వేస్తున్నావు? ముందడుగు వేయి. దేవుడు నీలో కార్యం చేస్తాడు, నీ కుటుంబంలో కార్యం చేస్తాడు, మీ సంఘములో కార్యం చేస్తాడు. మీరు పెట్టిన అడుగెల్ల కూడా నేతిలో పడ్డట్టుగా ఉంటుంది దేవుని బిడ్డలారా. అంత గొప్పగా ఆయన కార్యం చేయబోతున్నాడు. అంతేకాదు, ఆయన ఏమంటున్నాడంటే నా పిల్లలు నా చుట్టూ ఉన్నారు అని చెప్పి అంటున్నాడు. ఎంత అద్భుతం! క్షేమము, ఆనందము, సంతోషము ఆ కుటుంబంలో ఉంది దేవుని బిడ్డలారా. ఈరోజు నీ కుటుంబంలో అలాంటి స్థితి ఉండాలంటే దేవుని యందు నువ్వు భయము భక్తి కలిగి ఆయన మాటకి లోబడి నువ్వు ముందుకు సాగిపో. ఎలాంటి పరిస్థితులు ఎదురైనా వెనుకడుగు వేయకు, వెనుకకు చూడకు. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది కదా, నూట ఇరవై ఎనిమిదవ కీర్తన మొదటి వచనం నుండి చూసినట్లయితే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. ఆయన త్రోవలు నువ్వు అడుగు ముందే నీవు ధన్యుడవైతావు, నువ్వు ధన్యురాలవైతావు. నీ కుటుంబము, నీ సేవ ధన్యత పొందుకుంటుంది దేవుని యొద్ద నుండి. చూడండి, వాక్యం సెలవిస్తే, నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము అనుభవించెదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షావల్లి వలె నుండును, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె నుందురు. ఎంత చక్కని ఆశీర్వాదము! నువ్వు ముందడుగు వేస్తూ ముందుకు సాగుతున్నప్పుడు ఇట్టి ఆశీర్వాదాలు మీకు మీ కుటుంబానికి ఆయన అనుగ్రహింపజేస్తాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట దేవుని బిడ్డలారా, నూట ఇరవై ఎనిమిదవ కీర్తన ఐదవ వచనములో వాక్యం ఈ రీతిగా, నీ జీవిత కాలమంతయు క్షేమము కలుగుట చూచెదవు, నీ పిల్లల పిల్లలను నీవు చూచెదవు. ఎంత చక్కని ఆశీర్వాదం! ఆ రీతిగా నీకు, నీ కుటుంబానికి, మీ సంఘానికి దేవుడు నిండారుగా ఆశీర్వాదం కలగజేయునుగాక. ఆమేన్.